తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య సినీ నిర్మాతల కమిటీ జిల్లా చైర్మన్ మన మానాల కిషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో భారత సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ కౌన్సిలర్ ఏసీఎస్ రాజు, తులా రాజేందర్, జిల్లా ప్రధాన కార్యదర్శి కాశీనాథ్, కొల్లం మల్లేశం, సింగం భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిర్ల విముక్తి కోసం అంటూ మన అందరి స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం తమ ప్రాణాన్ని త్యాగం చేసిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్యపై సినిమా నిర్మించడం తమకు ఆనందంగా ఉందని ఈ సందర్భంగా వారు తెలిపారు. తన మరణంతో మూడు వేల గ్రామాలను విముక్తి చేసిన వీరుడు కొమరయ్య అని, ఆయన మరణంతో పది లక్షల ఎకరాల భూములు పేద ప్రజలకు పంపకానికి కారణమైన యోధుడు. దీంతో ఆయన మరణంతో గ్రామాల్లో వెట్టి చాకిరీ నిర్మూలించిన ధీరుడని ఆయన యొక్క సేవల్ని ఈ సందర్భంగా కొనియాడారు.
ఒక బుక్కే రాయొచ్చు, కానీ ఎప్పుడు కూడా తను బయటపడాడు. చాలా గుప్తంగా చాలా గుప్తంగా ఉండి కార్యక్రమాన్ని నడిపించడం చేస్తూ ఉంటాడు. ఇలా నేనేమంటున్నా అంటే అలాంటి వాళ్ళని మనం తెర మీదకి తీసుకొచ్చుకోవాల్సిన బాధ్యత ఉంది మనకు. ఇలాంటి నాయకులు అంటే ఇప్పుడైతే మనదే రాజ్యం కాబట్టి మనము నిర్మోహమాటంగా నిస్సందేహంగా బయటకు రావచ్చు. ఇతరుల ఆధిపత్యంలో అణచివేయబడ్డాం కాబట్టి అప్పుడు సరే తనకి ఇష్టం లేకపోయినా రాబోయే తరాలకు ఆదర్శం. అంటే నిజమైన సేవ ఏంటిది, ఏ దాన్ని వ్యతిరేకించాలి, ఏ దాన్ని బలపరచాలి అనేది చాలా ముఖ్యం. స్వ స్వరాష్ట్రం కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఆ భావాలన్నీ మరి రాబోయే ఒక పండగ ఉంది, అది చాలా త్వరగా మన ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ తరఫున చేసుకోవడం జరుగుతుంది. అందులో డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. మరి ముఖ్యంగా వర్షాభావం వల్ల కొంత సమావేశానికి అంతరాయం ఏర్పడ్డా వచ్చిన వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు చేసుకుంటూ అతిథిగా వచ్చిన అన్నను రెండు నిమిషాలు తన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాం. కూడా అవసరం అంటే జనము ఉంటే మనం ఇచ్చిన మెసేజ్ ప్రాపర్గా పోతే అని ఒక ఉత్సాహం ఉంటుంది. సో అగైన్ మళ్ళీ ఒకసారి మనము చాలా పెద్ద ఎత్తున చేర్చుకోవడానికి మాత్రమే దీన్ని పెట్టుకోవడం జరిగింది. సో అందులో మనకు తెలిసినటువంటి ముఖ్యులందరినీ కూడా ఇన్వైట్ చేయాలనుకున్నాము. ఇది కాకుండా ఇది ఒకసారి కంప్లీట్ చేసిన తర్వాత కేవలం ఇరవై తొమ్మిది మందిలో దాదాపు ఒక పదహారు కూడా ఇస్తాము, ఒక మంచి కార్యక్రమం చేస్తా ఉన్నానంటే తప్పకుండా తల్లి మీకు కూడా అవకాశం కల్పిస్తామని చెప్పడం జరిగింది. తీయడానికి కోటి రూపాయలు పెట్టడానికి ఒక్కళ్ళు ముందరకు వచ్చినారు, కానీ కాన్సెప్ట్ అది కాదు. ప్రతి ఒక్కరు ఇది నా సినిమా, మన సినిమా, ఇది అందరిది, మనది అని ఒక భావన, కొత్త ఒరవడి సృష్టించాలనేదే డైరెక్టర్ ఆలోచన కనుక దానికి అనుబంధంగానే రూపకల్పన జరుగుతుంది. సో ఈనాడు పిలవగానే వచ్చిన సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే మళ్ళీ ఒక ఈరోజు మనకు అంటే వర్షం కొంత సహకరించక ఇబ్బంది జరిగింది. మరిపిల్లి నాన్న రజక సంఘం నుంచి, అట్లాగే బండి శ్రీనివాస్ గౌడ్ అని ఒగలాపూర్, మున్నూరు కాపు సంఘం నుంచి మెట్పల్లి సంకూర్ శంకర్ వారు కూడా వారు ఇచ్చారు. ములాస్తం రాజేందర్ అని మరి తర్వాత మంద మల్లేశం గౌడ్ మన డిష్, అట్లాగే టీవీ సత్యమన్న తను కూడా కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్లో ఉండి రాస్తారు. అట్లాగే పొడ్నాల రాజశేఖర్, అట్లాగే ఒల్లల గంగధ పద్మశాలి సంఘం ఎక్స్ ప్రెసిడెంట్ రాజశేఖర్ కూడా మున్నూరు కాపు సంఘం ప్రెసిడెంట్. అట్లాగే సోదరి సింగం పద్మ, క్యాదాసు నాగయ్య, సింగం భాస్కర్, ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి. వాటిని కూడా మళ్ళీ ఒకసారి అంటే వాళ్ళు చెప్పారు గతంలో, మళ్ళీ కన్ఫర్మ్ చేసుకొని, ఎందుకంటే ఉత్సాహం ఉన్న వాళ్ళు ఉన్నారు, మరి ఊరికే ముందు చెప్పి మళ్ళీ దాటవేస్తే వాళ్ళని కంటిన్యూ చేయడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఫైనల్గా ఒకసారి వాళ్ళు టచ్ చేసి వాళ్ళు ఒకవేళ ముందుకు రాకపోతే నూతన వాళ్ళకి కూడా అవకాశం కల్పించాలనేది నిర్వాహకుల.
జగిత్యాల జిల్లాలోని కళాకారులు, ఈ నేతాజీ కాలేజీ యాజమాన్యం, అధ్యాపకులు, అడ్వకేట్లు, తర్వాత నాతో వచ్చినటువంటి మిత్రులు దొడ్డి కొమరయ్య జీవిత విశేషాల గురించి చెప్పారు. దొడ్డి కొమరయ్య విషయం ఒక స్పార్క్, అంటే వర్షం అనేది వాస్తవంగా ఒక ప్రకృతిలో ఉన్నటువంటి ఒక నిజం, ఒక వాస్తవం. ఆ ప్రకృతి యొక్క సందేశం ఒక స్పార్క్ ద్వారా మనకు, ఒక మెరుపు ద్వారా మనకు తెలిసినట్టుగా సమాజంలో రాబోయే మార్పును ఒక ఎక్కడో దగ్గర ఒక స్పార్క్ అనేది ఉంటుంది. అది ప్రపంచంలో జాతులు విముక్తి కోరుతున్న సమయంలో, ప్రజలందరూ స్వాతంత్రం కోరుతున్న సమయంలో, వాస్తవంగా అది పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో, ఇరవై శతాబ్దం ఆరంభంలో ప్రపంచమంతా కూడా ఈ బ్రిటిష్ సామ్రాజ్య సామ్రాజ్యవాదం ఆధిపత్యంలో ఉన్నటువంటి దేశాలు స్వాతంత్రాన్ని కోరుతున్న సమయంలో మన భారతదేశంలో ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక మారుమూల గ్రామంలో అప్పటి వరకు ఉన్నటువంటి అణిచివేతను, ఆ బరువును దించుకోవడానికి ఒక స్పార్క్ కడవెండి గ్రామంలో మొదలైంది. అంతకుముందు ఎన్నో రోజుల నుంచి కడవెండి గ్రామం చుట్టుపక్కల విష్ణు రామచంద్రారెడ్డి గారి భూస్వామికి వ్యతిరేకంగా ఆయన కొన్ని వేల ఎకరాల భూస్వామి, ఆయన అణిచివేత అణిచివేతకు గురవుతున్నటువంటి వాళ్ళు మౌనంగా అణిచివేతను భరిస్తూ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మార్పును కోరుతున్నారు. కానీ ఎక్కడ అది ప్రారంభం కాలేదు. కానీ ఎక్కడికక్కడ ఆంధ్ర మహాసభ నాయకత్వంలో, అంటే ప్రపంచంలో కమ్యూనిస్ట్ ఆయన మీద ఈ దాడి జరిగింది. ఈ దాడిలో అక్కడికక్కడే ఆయన చనిపోవడం, ఆ చుట్టుపక్కల గ్రామాలలో దొడ్డి కొమరయ్య చనిపోయిందనే విషయం తెలిసి మొత్తం చుట్టుపక్కల గ్రామాల వాళ్ళంతా కూడా సంఘటితమై ఎక్కడికక్కడ భూస్వాముల మీద తిరుగుబాటు చేసి అప్పటి నుండి అది ఒక సాయుధ పోరాటంగా మలచబడి అభివృద్ధి అయింది. ఆ సాయుధ పోరాటమే తెలంగాణ సాయుధ పోరాటం ప్రపంచానికి వేగసుక్క అయింది. ప్రపంచంలోనే అప్పుడు స్వాతంత్ర పోరాటాలకు తర్వాత ప్రజల యొక్క మార్పును కోరేటువంటి వాళ్ళంతా కూడా తెలంగాణలో జరుగుతున్నటువంటి సాయుధ పోరాటాన్ని ఒక ఒక గుణపాఠం తీసుకున్నారు. వాస్తవంగా ఈ విధంగా స్పాంటేనియస్గా వచ్చే తిరుగుబాటే సాయుధ పోరాటంగా మారుతుంది అని వాళ్ళు ఒక గుణపాఠంగా దీన్ని ప్రపంచమంతా కూడా సాయుధ పోరాటాన్ని స్టడీ చేశారు. మార్క్స్ కూడా సాయుధ పోరాటం పట్ల మార్క్స్ సిద్ధాంతం బట్టే ప్రపంచంలో విప్లవాలు వచ్చినాయి. రష్యా విప్లవం, చైనా విప్లవం విజయవంతం కావడానికి ఆయన ప్రతిపాదించినటువంటి శ్రమ దోపిడీని ఒక వర్గం ఇంకొక వర్గాన్ని దోచుకుంటుందనేటువంటి దాన్ని ఎప్పటికైనా ఈ వర్గాలు తిరుగుబడతాయి అనే ఇలాంటి వాళ్ళు ఎంతమంది త్యాగం చేస్తే ఇవాళ మనం స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నాం. ఏ రకంగా మనం ఇవాళ పరిస్థితి వచ్చింది. అసలు భారతదేశంలో స్వాతంత్రంకి దక్షిణ భారతదేశంలో జరిగిన పోరాటాలు ఉత్తర భారతదేశంలో జరగలే. మనకు అనేక సమస్యలు ఉన్నట్టు ఈ దక్షిణాది వాళ్ళను ఎప్పుడు కూడా నిర్లక్ష్యానికి గురి చేసినట్టు దక్షిణ ప్రాంతంలో జరిగిన పోరాటాలు పోరాటాలు కావు. దక్షిణ భారతదేశంలో ఉన్న నాయకులు నాయకులు కారు. అక్కడ హిందీ మాట్లాడే వాళ్ళు, తర్వాత హిందీ యొక్క ఆధిపత్యం ఇప్పటికీ కొనసాగుతుంది. మీరు చూడండి, నేషనల్ పార్టీలలో ఏ పార్టీ అయినా కానీ, అది కాంగ్రెస్ పార్టీ కానీ అది బీజేపీ పార్టీ కానీ.